హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి అరటి చెట్టు చూస్తూ ఉన్నాము. బాల భారతి తెలుగు, PUNE, MAHARASHTRA GOVT. పిల్లలు, మీకు అరటి పండు అంటే ఇష్టం కదూ. మన ఇప్పుడు మనము ఈ అరటి పళ్ళను ఇచ్చేటువంటి అరటి చెట్టును గురించి తెలుసుకుందామా. అరటి చెట్టుకు వచ్చేసి నీరు సమృద్ధిగా ఉండాలి. ఎందుకంటే నీళ్లు ఎక్కువ పోస్తేనే ఆ యొక్క అరటి చెట్టు బాగా పండుతుంది. అందువలన ఇళ్లలో నాటి వాటిని బావికి దగ్గరగా నాటుతారు. చెట్టు మొదలు బాగాన పిలకలు వస్తాయి. అరటికాయ గుత్తిని అత్తము అంటారు. అరటి చెట్టు మొదలును బోదె అని అంటారు. అరటి బోదె పట్టల లోపలి భాగంలో తెల్లని ఊచ అనేటువంటిది ఉంటుంది. ఈ ఊచతో కూరలు, పచ్చడి అనేటువంటిది చేసుకోవచ్చు. అరటి పువ్వుతో కూడా కూరలు చేసుకోవచ్చు, మనము తినవచ్చు అనమాట. అరటి చెట్టుకు కొమ్మలు ఉండవు, ఆకులే ఉంటాయి. ఈ ఆకుల్లో భోజనాలు అనేటువంటి చేస్తారు, వంటను కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు తినుబండారాలు, పూలను, పొట్లాలు, తర్వాత కట్టుటకు కూడా ఈ యొక్క అరటి ఆకులను వాడుతారనమాట. పచ్చి అరటి ఆకు ఆ కాయలతో కూరలు, కరకరలాడేటువంటి చిప్సు, బజ్జీలు చేసుకోవచ్చు. శుభకార్యాలకు పందిళ్లలో అరటి చెట్లను స్తంభాల వలె అలంకరణగా పెడతారు. ఇది శుభ సూచకానికి సంధి సంబంధించినటువంటిది అనమాట. అందువలనే ఇక్కడ శుభకార్యాలకి అరటిని పెడ పెట్టడం జరుగుతుంది. సరే, అరటి పండ్లలో రకాలు ఉన్నాయన్నమాట. అరటి పండ్లు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్లో ఉంటాయి. చక్కెర కేళి, అమృతపాణి మొదలగు ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధికి చెందినటువంటి అరటి పండ్ల యొక్క రకాలు. మహారాష్ట్రలో జలగావ్, వనయి సారీ వసయి అరటి పండ్లు ప్రసిద్ధి చెందినవి. జలగావ్, వసయి అనేటువంటి అరటి పండ్లు ప్రసిద్ధి చెందినవి అనమాట. సరే, ఎందుకని అరటి పండ్లు తినాలి అంటే అరటి పండ్లలో ఎన్నో విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. అరటి బోదెల నుండి నారను తీసి చేపలు అల్లుతారు. అరటి పండును తింటే వెంటనే శరీరానికి మంచి శక్తి అనేటువంటిది కలుగుతుంది. అందువల్ల క్రీడాకారులు ఎక్కువగా అరటి పండ్లని తింటారనమాట. అరటి పండ్లను తినడం వల్ల మనకు శక్తి అనేటువంటి కలుగుతుంది. కాబట్టి బాలలు మీరందరూ వచ్చేసి ప్రతిరోజు కనీసం ఒక అరటి పండుని తినండి, శక్తిని పొందండి. చూడండి, అరటి పండు పాయసం చేద్దామా అంటూ పిల్లలు చేస్తూ ఉన్నారు. చల్లని పాలలో చక్కెర లేదా బెల్లం పొడిని వేయాలి. తర్వాత అరటి పండును ఒలిచి చెంచాతో చిన్న చిన్న ముక్కలుగా వేసి పాలలో కలపాలన్నమాట. దాన్ని యాలకుల పొడి చేర్చాలి. అంతే, నోరూరించే చక్కమ్మని రుచికరమైనటువంటి అరటిపండు పాయసం అనేటువంటిది తయారవుతుంది. ఈ విధంగా మనము కొబ్బరి చెట్టును కూడా వచ్చేసి ఒక స్క్రాప్ బుక్ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అరటి చెట్టు, చెట్టు పేరేంటి? కొబ్బరి చెట్టు. స్థలం వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనక చూశాను. ఊరి పేరు అమలాపురము. టీవీలో, పుస్తకాల్లో కూడా చూశాను. ఇక్కడ వచ్చేసి చె కొబ్బరి చెట్ల వలన మనకి ఏంటి ఉపయోగాలు అంటే కొబ్బరి నీరు త్రాగగలుగుతాము, కొబ్బరిని వచ్చేసి తింటాము, తర్వాత వంటల్లో ఉపయోగిస్తాము, తర్వాత నూనెను తలకు రాసుకుంటాము. ఈ విధంగా కొబ్బరి చెట్టు యొక్క ఉపయోగము ఎంతో ఉంది అనేటువంటిది మనము తయారు చేయాలి.